తిరుమల శ్రీవారి ఆర్జిత సేవా టికెట్లకు సంబంధించిన జూలై నెల కోటాను ఈ నెల పద్దెనిమిదిన ఉదయం పది గంటలకు టీటీడీ ఆన్లైన్లో విడుదల చేయనుంది. ఈ సేవా టికెట్లు ఎలక్ట్రానిక్ డిప్ కోసం ఇరవైన ఉదయం పది గంటల వరకు ఆన్లైన్లో నమోదు చేసుకునే అవకాశం కల్పించారండి. అదే రోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు లక్కీ డిప్ లో టికెట్లు కేటాయిస్తారట. వీటిని పొందిన వారు సొమ్ము చెల్లించి ఖరారు చేసుకోవాల్సి ఉంటుందని తెలుస్తోంది. ఈ ఏడాది నైరుతి రుతుపవనాల సీజన్లో సాధారణం కంటే ఎక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందట. సోమవారం భారత వాతావరణ శాఖ ఈ విషయాన్ని తెలిపింది. ఆగస్టు సెప్టెంబర్ మధ్యలో ఎక్కువ మోతాదులో వర్షాలు కురుస్తాయని వెల్లడించింది. నిద్రించే హక్కును ఉల్లంఘించలేమని, అది మనుషుల ప్రాథమిక అవసరమని బాంబే హైకోర్టు అభిప్రాయపడింది. ఒక వ్యక్తి విచారణలో భాగంగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వ్యవహరించిన తీరుపై అసహనం వ్యక్తం చేసింది. మనీ లాండరింగ్ కేసులో భాగంగా గత ఏడాది ఆగస్టులో అరవై నాలుగేళ్ల రామ్ ఇస్రానీని దర్యాప్తు సంస్థ అరెస్ట్ చేసింది. దాన్ని సవాల్ చేస్తూ అతడు కోర్టును ఆశ్రయించారు. తాను విచారణకు సహకరించానని, పిలిచినప్పుడల్లా హాజరైనా సరే అరెస్ట్ చేశారని, అది చట్టవిరుద్ధమని తన పిటిషన్లో ఆరోపించారు. గత ఆగస్టు ఏడున అధికారులు తనను అర్ధరాత్రి అంతా విచారించి మర్నాడు అదుపులోకి తీసుకున్నారని తెలిపారు. దీనిని పరిశీలించిన న్యాయస్థానం ఇస్రానీ పిటిషన్ను తోసిపుచ్చింది. అయితే అతడిని రాత్రి అంతా ప్రశ్నించడాన్ని మాత్రం తప్పుపట్టింది. నిందితుడి అంగీకారంతోనే తెల్లవారుజాము మూడు గంటల వరకు విచారించినట్లు ఈడీ తరపు న్యాయవాది వాదించడంపై కోర్టు అసంతృప్తి వ్యక్తం చేసింది. పతంజలి ఆయుర్వేద సంస్థ వ్యవస్థాపకులు రామ్దేవ్ బాబా, ఆ సంస్థ ఎండీ ఆచార్య బాలకృష్ణపై సుప్రీంకోర్టు మరోసారి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. గత ఉత్తర్వుల్లో న్యాయస్థానం ఏం చెప్పిందో తెలుసుకోలేనంత అమాయకులు కాదని మండిపడింది. ఈ వ్యవహారంలో తమ తప్పును అంగీకరిస్తూ వారం రోజుల్లోగా బహిరంగ క్షమాపణ చెప్పాలని ఆదేశించింది. తప్పుదోవ పట్టించే ప్రకటనలకు సంబంధించిన కోర్టు ధిక్కరణ కేసులో సుప్రీంకోర్టు మంగళవారం విచారణ చేపట్టింది. కోర్టు ఆదేశాల మేరకు నేటి విచారణకు కూడా రామ్దేవ్ బాబా, బాలకృష్ణ వ్యక్తిగతంగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వీరిద్దరూ న్యాయస్థానంలో మరోసారి బేషరతుగా క్షమాపణలు తెలియజేశారు. ఆ సమయంలో మేం చేసింది తప్పిదమే, భవిష్యత్తులో ఇలా జరగకుండా జాగ్రత్తగా ఉంటామని, కోర్టు ఆదేశాలను అగౌరవపరచాలన్న ఉద్దేశం తమకు లేదని కోర్టుకు వారు